ఎంతో పురాతనమైన కొడకంచి దేవాలయం చరిత్రనైతే తెలుసుకుందాం. ఇది కొడకంచిలోని హనుమాన్ దేవాలయం. ఈ హనుమాన్ దేవాలయంలో హనుమంతుడి విగ్రహం ముందు నంది, ఈశ్వరుడు ఉంటాడు. ఇంకో విశేషం ఏమిటంటే నందిని టచ్ చేసినప్పుడు దాంట్లో నుంచి ఒక రకమైన వైబ్రేషన్స్ వస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. పక్కనే అతిపెద్ద రావి చెట్టు ఉంది. రావి చెట్టు కింద నాగదేవత విగ్రహం ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు నాగదేవతకు, ఈశ్వరుడికి, హనుమంతుడికి పూజలు చేస్తూ ఉంటారు. ఎంతోమంది పిల్లలు లేని వాళ్ళు కూడా ఇక్కడ నాగదేవత దగ్గరకు వచ్చి చుట్టూ ప్రదక్షిణలు చేసి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇక్కడ కార్తీక మాసం కాబట్టి చాలామంది వచ్చి ఇక్కడనే కార్తీక దీపాలు వెలిగిస్తున్నారు. ఇలాంటి ఆలయాలను తప్పకుండా దర్శించుకోవాలి. కంచి వెళ్ళకున్నా కానీ కొడకంచి వెళ్ళాలంటారు. కంచిలో ఉన్నట్టే వెండి బంగారు బల్లి ఈ కొడకంచిలో కూడా ఉన్నది. అదే చూద్దాం. ఇదే తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్లో కొడకంచిలో ఉంది ఈ దేవాలయం. తప్పక చూడండి. ఇదే పురాతన కాలమైన కోనేరు అండి. ఎంతో అద్భుతంగా ఉంది కోనేరు కూడా. కోనేరులో కూడా వాటర్ ఫుల్ ఉన్నాయి చూడండి. ఈ గుడి కూడా చాలా పురాతనమైంది. అందరూ కార్తీక దీపాలు వదులుతున్నారు.
బంగారు బల్లి వెండి బల్లి ఉండే దేవాలయం చూద్దాం రండి. అదే ఆదినారాయణ దేవాలయం. ఇక్కడ నారాయణుడు శ్రీదేవి భూదేవి సహితంగా ఉంటాడు. ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారంటే అల్లాని వంశస్థులు నిర్మించారు. ఈ అల్లాని వంశస్థులు ఎందుకు నిర్మించారంటే 1000 సంవత్సరాల క్రితం అల్లాని వంశస్థుల్లో రామాజీరావు అనే వ్యక్తికి దేవుడు కల్లో కనిపించి మాంబా అడవుల్లో నా విగ్రహం ఉందని దాన్ని తీసుకొచ్చి పూజించాలని కోరాడు. తెల్లవారి వెళ్ళి అడవిలో వెతకగా అక్కడ విగ్రహం కనిపించలేదు. తిరిగి వచ్చి రామాజీరావు దేవుణ్ణి తలుసుకొని నిద్రపోయాడు. అప్పుడు కల్లో గరుడ పక్షి వస్తుంది, దాన్ని వెంబడిస్తే నా విగ్రహం ఎక్కడుందో మీకు తెలుస్తుంది అని తెలిపాడు. ఆ గరుడ పక్షిని వెంబడించగా విగ్రహం లభించింది. ఆ విగ్రహాన్ని మాకంటే మాకు అని వంశస్థులు గొడవ పడ్డారు. అప్పుడు వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. ఎడ్ల బండిలో విగ్రహం పెట్టుకొని చీకటి పడేలోపు ఎంత దూరం వెళ్తుందో అక్కడ ప్రతిష్ఠిద్దామని కోరారు. చీకటి పడడంతో అందరూ నిద్రించారు. అది కొడకంచికొచ్చి చేరింది. అక్కడ విగ్రహం ప్రతిష్ఠించబడింది.
మనం తెలంగాణలో ఉన్న కొడకంచి గ్రామంలో ఉన్న బంగారు బల్లి వెండి బల్లి చూడనీకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడున్న ఆదినారాయణ స్వామి భూదేవి శ్రీదేవి తోటి ఉంటాడు.
విగ్రహం కనిపించింది. అప్పుడు అల్లారి వారి వంశస్థులైన అన్నదమ్ములు మాకు కావాలంటే మాకు కావాలని అనుకున్నారు. అప్పుడు వారు నిర్ణయానికి వచ్చి మీ ఎద్దుల బండికి మా ఎద్దులని కడదాం, అది ఎక్కడికి పోతే అక్కడ స్వామివారిని అక్కడ ప్రతిష్ఠిద్దాం అనుకున్నారు. అప్పటికే చీకటి పడడంతో అందరూ నిద్రించారు. మరుసటి రోజు లేచి చూడగానే కొడకంచి ఊరి చివర అడవిలో ఉన్న పెద్ద కొండపై స్వామివారు స్వయంభూగా వెలిశారు. అప్పుడు అల్లారి రామాజీరావు గారు ఆ గుట్టపైనే స్వామివారికి ఆలయం నిర్మించారు. అప్పుడు అల్లారి రామాజీరావు గారు ఆలోచించారు, ఏ విధంగా స్వామి వారికి పూజ నిర్వహించాలని. అప్పుడు కంచిలో ఏ విధంగా పూజ నిర్వహిస్తారో అదే మాదిరిగా కొడకంచిలో జరగాలని అనుకున్నారు. అప్పటి నుంచి నేటి వరకు.